చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో నీ దిగిపోతూ ఉంటాను అమ్మా అమ్మ ఎవరైనా లాగండి అమ్మా పెద్దదాన్ని లాగలేకపోతున్నాను మా ఆయన దిగబడిపోతున్నాను అరు పరిగెత్తుకొస్తారు పాపం లేని వాళ్ళు లాగండి ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగొస్తున్నారు అందరూ అమ్మా అమ్మ మా ఆయన పెద్దవాడు ముసిలు తీపోతున్నాడు దీపోతున్నాడమ్మా ఊబిలో లాగండి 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 ఉంది ఆవిడ ఒక్కొక్కళ్ళు ఒక్కవారు చేపట్టుకోబోతున్నారమ్మా మీకు పాపం లేకపోతే లాగండి అంది ఆవిడ అయ్యో లేకపోవడం ఏంటమ్మా ఎందుకు వచ్చిన కూడా మురిగిపోతారేమోసే ఇంకో కొత్త పాపం ఉంటుందని విడిపోతారు ఒక వేసి వచ్చింది కిందకి దిగి ఆవిడ చేపట్టి లాగపోతోంది పాపం లేకపోతేనే మా ఆయన్నది నాకు లేదు పాపం వేసేవిగా పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాప ఎవరు ఉంటారు అవునమ్మా రాకముందు పాపాత్మురాల్ని నంది శృంగంలోంచి శ్రీశైలి శిఖరం చూశానమ్మా మోక్షానికి అర్హురాలంటే పాపం లేదు పుణ్యం లేదు నాకు ఇంకా నాకు పాపం ఏదమ్మా అందుకు లాగుతానని లాగింది వెళ్ళిపోయింది మోక్షానికి అది విశ్వాసం పార్వతి అది ఉన్నవాడికి ఇస్తానన్నాను నమ్మకం లేకుండా చూసిన వాడికి ఇస్తానని నేను చెప్పలేదు ఒక ఇస్తానంటే అది నమ్మి చేసిన వాడికి ఇస్తానన్నాను కాబట్టి నమ్మకం ప్రధానం